నవ్య, ఏంటి ఈరోజు స్పెషల్స్?
చూద్దాం. ఫస్ట్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఒకసారి మా పూజ గది చూసేయండి ఎలా ఉందనేది. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ మ్యాంగో పులిహోర, మామిడికాయ పులిహోర, పెసరపప్పు, మూంగ్ దాల్తో చేసిన వడలు, నెక్స్ట్ వేడి వేడి డ్రై ఫ్రూట్ సేమియా పాయసం, యమ్మీ యమ్మీ, కావాలంటే చెప్పండి. అండ్ పానకం స్పెషల్ ఈరోజు కంపల్సరీ పానకం చేయాలి కదా, సో పానకం, వడపప్పు. ఓకే, మీరేం చేసుకున్నారో చెప్పండి నాకు కామెంట్ చేసి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.